ఇయ్యాలనే modi ప్రమాణం. సాయంత్రం 7:15 గంటలకు రాష్ట్రపతి ముర్ము సమక్షంలో కార్యక్రమం. అయితే ఎన్డీఏ కూటమితో మరి బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డది కేంద్రంలో. మరి మూడోసారి ప్రధానిగా modi ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దానికి తగ్గట్టు భారీ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి వివిధ దేశాల అధినేతలకు కూడా ఆహ్వానం అందించారు. అట్లనే ఆ దేశంలోని ఇటు వ్యాపారవేత్తలకు కానీ, మరి సినీ ప్రముఖులకు కానీ, మరి పార్టీ నాయకులకు కానీ వాళ్ళకు కూడా ఆహ్వానం ఇచ్చినట్టు తెలుస్తా ఉన్నది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి మూడోసారి ప్రధానిగా modi ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు. మరి modiతో పాటు కొంతమంది మంత్రులుగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ఒకసారి ఆ వార్త చూసినట్టయితే, ప్రధానిగా మూడోసారి బాధ్యతలు చేపట్టనున్న modi, ఆయనతో పాటు పలువురు కేంద్ర మంత్రులుగా ప్రమాణం. టీడీపీకి 4, జేడీయూకి 2 మంత్రి పదవులు. కీలక శాఖలు మాత్రం బీజేపీ వద్దే. ఢిల్లీలో హై అలర్ట్, మూడంచెల్లిలో గట్టి బందోబస్తు, 7 పొరుగు దేశాల అధినేతలకు ఆహ్వానం. అయితే మరి భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్టు తెలుస్తా ఉన్నది. మరి టీడీపీకి 4, జేడీయూకి 2 మంత్రి పదవులు ఇచ్చేటట్టు కనబడతా ఉన్నది. అట్లనే telangana రాష్ట్రం నుంచి కూడా ఒకరికి మరి కేంద్ర మంత్రి పదవి ఇవ్వబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. కానీ మరి అఫీషియల్ గా మాత్రం పేరు అనౌన్స్ కాలేదు. మరి ఎవరికి ఇస్తారనేది ఈ రోజు తెలిసిపోతుంది. చాలా మంది పేర్లు వినబడుతూ ఉన్నాయి. ఇటు ఈటల రాజేందర్ కానీ, మరి రఘునందన్ రావు కానీ, కిషన్ రెడ్డి కానీ, అట్లనే డికే అరుణ కానీ, ఇట్లా బండి సంజయ్ కానీ పేర్లు వినబడతా ఉన్నాయి. మరి ఎవరికి ఇవ్వబోతున్నారు మాత్రం చూడాల్సి ఉన్నది. మరి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రధానిగా modi ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు ఇవాళ 7:15.